నమస్తే. మే మంత్ వృషభ రాశి ఫలాలు మనం చూద్దాం. చూడబోయే ముందు మే రాశి మంత్ కనుక మనం చూసుకుంటే ఈ మే మంత్ అంతా మనకి ఆల్మోస్ట్ వైశాఖ మాసంతో నిండి ఉంది. మనకి అక్షయ తృతీయతో ఈ మే మంత్ మనకి స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఈ అక్షయ తృతీయకి సంబంధించి దానితో పాటు కూడా విశేషంతో కలుపుకొని మనకి మే మంత్ మనకి వైశాఖ పూర్ణిమ అని వస్తుంది. దీన్ని బుద్ధ పూర్ణిమ కూడా అని అంటారు. ఇది కూడా చాలా విశిష్టమైన రోజు, ఎంతో విశిష్టత కలిగిన రోజు. అంతేకాకుండా వైశాఖ మాసంలో ఉదక దానం మహాదానం, అంటే ఉదక దానం చేస్తే విష్ణులోకం ప్రాప్తిస్తుంది అని చెప్పేసి మనకు పురాణాలు శాస్త్రాలు వివరించారు. ఈ మాసంలో నీటిని గనక ఉదకం అంటే నీరు అంటారు. నీటిని గనక దానం చేస్తే ఎంతో పుణ్యం, శ్రేయస్కరం. అందుకని ఈ మంత్లో చలివేంద్రాలు ఏర్పాటు చేయటము, తర్వాత పక్షులకి, మృగాలకి, కాకులకి వీటన్నిటికీ కనుక నీళ్లు పెట్టడం చేస్తే ఎంతో పుణ్యం వస్తుంది. అయితే ఇప్పుడు కాలం మారిన అనుగుణ కాబట్టి చలివేంద్రాలు అవన్నీ లేవు కాబట్టి మీరు ఎవరైనా కనుక దానం చేయదలుచుకుంటే ఒకటి లేదంటే 2, 3 రాగి చెంబులు తీసుకొని దానికి పసుపు కుంకుమ పెట్టి అందులో చక్కటి మంచినీళ్ళు పోసి కొంచెం తేనె కానీ కొంచెం యాలుక్కాయ కానీ ఒకటేసి మీకు తెలిసిన బ్రాహ్మణులు ఎవరిని ఉంటే భక్తిపూర్వకంగా వాళ్ళకి ఇవ్వండి. ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోండి. ఇది కూడా మీరు కనుక ఎవరైనా చేయలేని వాళ్ళు ఉంటే కనుక మీరు ఏం చేస్తారంటే ఒక కేసు వాటర్ బాటిల్ తీసుకొని చక్కగా అవి ఇప్పుడు ఏంటంటే ఈ టైంలో ఏ నీళ్ళు ఇస్తే ఆ నీళ్ళు ఎవరు పడితే వాళ్ళు తాగరు కాబట్టి సేఫ్టీ, డ్రింకింగ్, హెల్త్ కాన్షియస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక వాటర్ బాటిల్ తీసుకొని ఒక కేస్ మీ దగ్గర కారులో కానీ బైక్లో కానీ పెట్టుకొని వెళ్ళిపోతూ రోడ్డు మీద ఎక్కడన్నా దాహంగా ఉన్న వాళ్ళు, ఎండలో ఉన్న వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉంటే అదంతా మీకు పుణ్యం వస్తుంది. ఇది కూడాను మీకు ఈ మంత్ ఒక బెస్ట్ రెమెడీ కింద మీరు భావించుకోవచ్చు. అయితే మనకి వృషభ రాశి కనుక చూసుకుంటే మే మంత్ ఎలా ఉండబోతుంది, మే 2025లో చూస్తే వృషభ రాశి వారికి ఇందులో నక్షత్రాలు కనుక చూసుకుంటే కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలంతా మనకి వృషభ రాశిలో ఉంటాయన్నమాట. నక్షత్రం మన పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళకి ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఉ, వే, ఓ అన్న అక్షరాలు కూడాను వాళ్ళ మొదటి వాళ్ళు అందరూ పిలిచే పేరు, అందరూ కామన్గా పిలిచే పేరు బాగా ఈ నక్షత్రం ఈ పేరుతో కనుక ఇప్పుడు నేను చెప్పిన అక్షరాలతో కనుక ఉంటే వాళ్ళది కూడా వృషభ రాశి అవుతూ ఉంటుంది. ఇందులో మనకి సూర్యుని యొక్క గ్రహస్థితి మనం కనుక గమనించుకుంటే సూర్యుడి సంచారం వృషభ రాశిలో మే 14వ తారీఖున, తర్వాత మే 7 నుంచి బుధుడు మేషరాశిలోను, శుక్రుని సంచారం మీనరాశిలోను, కుజుడు కర్కాటక రాశిలో ఉన్నారు. ఇవే కాకుండా 3 ముఖ్యమైన గ్రహాలు కూడా మే మంత్లో మారుతూ ఉన్నాయి. అవి గురు గ్రహము, రాహుకేతువుల యొక్క గ్రహం. ఈ యొక్క గ్రహస్థితిని కనుక మనం అనుసరించి కనుక చూస్తే మనకి లఘు గోచారం, సూక్ష్మ గోచారం అన్న ఒక కాన్సెప్ట్ మహర్షులు మనకి ఇచ్చారు. దీని ప్రకారం వార్తల్లో ముఖ్యాంశాల్లాగా ముందుగానే మనం చక్కగా తెలుసుకోవచ్చు ఎలా ఉండబోతుంది మంత్ అంతా. దాని ప్రకారం మనం చూసుకుంటే వృషభ రాశి వాళ్ళకి స్థాననాశనం, ధనలాభము, పరాభవము, ఇన్సెక్యూరిటీ, అసలు భయప్రదంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే ఒక రకంగా మీరు చూసుకుంటే వృషభ రాశి వాళ్ళకి కొంచెం ఇబ్బంది పడే పరిస్థితులు ఎక్కువగా ఉంది. అంటే వాళ్ళకి ఎక్కడైతే అవమానం చేయాలని కొంతమంది అనుకుంటారో వాళ్ళు మిమ్మల్ని అవమానం చేయలేరు. ఎవరైతే మీకు సెక్యూరిటీ సేఫ్గా ఉంటారో వాళ్ళు మీకు సెక్యూరిటీ సేఫ్గా అయితే ఉండరు. ఇబ్బందులు పడే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంది. ధనలాభం రావాల్సిన చోట ధనలాభం రాదు. అలానే మీరు ఉద్యోగం కనుక ఏమైనా కనుక చేస్తూ ఉంటే అందులో కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. నాకు రీసెంట్గా ఒక ఫోన్ కాల్ వచ్చిందండి. వీళ్ళు అమెరికాలో ఉన్నారు, చాలా కష్టపడి జాబ్ తెచ్చుకున్నారు పాపం. అయితే ఈ జాబ్ అయితే వచ్చింది, కానీ ఈ జాబ్ వచ్చిన తర్వాత ఒక ప్రాజెక్ట్ ఇంకా అసైన్మెంట్ చేయలేదన్నమాట. దీంతో వాళ్ళు బాగా ఇన్సెక్యూర్గా ఫీల్ అయిపోతూ ఉన్నారు. ఏంటండి జాబ్ వచ్చిందన్న ఆనందం ఉంది, కానీ ఇంకా ప్రాజెక్ట్ అసైన్ చేయలేదు, అసలు ఇస్తారా లేదా, వచ్చి వచ్చినట్టు పోతుంది అని చెప్పేసి చాలా ఇబ్బంది పడిపోయి ఉన్నారు. వృషభ రాశి వాళ్ళకి మే 4 మంత్లో 14 తర్వాత చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. దానికి ముందు మాత్రం చాలా కొంచెం ఇబ్బందికరమైన ఉండే పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. మే 14 తర్వాత గురువు మారటం ద్వారా వీళ్ళకి పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యే యోగ్యత కానివ్వండి, సో ఇవన్నీ చాలా మంచి శుభ పరిణామాలు ఇలా లైఫ్లో జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. నాది Ugadi Rasi Phalalu వృషభ రాశి వాళ్ళకి చాలా క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వాళ్ళు అందులో శని, రాహు, గురువులు మీకు ఏ విధంగా ఉపయోగపడుతున్నారు, ఎలా మంచి చేయబోతున్నారు అనేది. అయితే ఇప్పుడు మన ఈ సిచ్యువేషన్లో మే మంత్ Rasi Phalalu మనం చూసుకుంటే కనుక చూస్తే మే మంత్ ఎలా ఉండబోతుంది వీళ్ళకి చూస్తే ఇందులో సూర్యుడు వల్ల ఫస్ట్ హౌస్లో ఉండటం వల్ల ఏమని చెప్తారంటే మనకు మహర్షులు సంస్కృతంలో ఏం చెప్తారంటే దేహార్తి సత్వం సంతాప కాలాతిక్రమణ భోజనం బంధుమిత్ర సుహృద్వేష చంద్రరాశిగతో రఘు అని మనకి సంస్కృతంలో చెప్తూ ఉంటారు. దాని ప్రకారం ఏంటంటే దేహార్తి అంటే శరీరంలో బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత దేహార్తి సత్వం సంతాప, దేహార్తి సత్వం అంటే మనసులో సంకోచం, అకాల భోజనం సంతాప అంటే మనసులో ఏదో ఒక బాధపడుతూ ఉంటాం అనమాట. కాలాతిక్రమణ భోజనం, టయానికి భోజనం చేయకుండా ఉండటము, బంధుమిత్ర సుహృదేశ బంధువులతోటి మిత్రులతోటి ఫ్రెండ్స్ తోటి ద్వేషపూరితమైన వాతావరణం ఎక్కువగా మనకు కలిగించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానితో పాటు కాకుండా వాళ్ళకి ఫస్ట్ హౌస్లో ఉండి సెవెంత్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల ఏదైనా కనుక ట్రావెల్స్ చేస్తే అందులో ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వైఫ్ వీళ్ళకి పెళ్ళైన వాళ్ళకి భార్య అనారోగ్యానికి గురే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే సూర్యుడి వల్ల వీళ్ళకి కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అది కూడా ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో ఇబ్బంది పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. మనకి వీళ్ళకి కుజుడు చక్కగా యోగ్యతను ఇస్తూ ఉన్నాడండి. కుజుడు వీళ్ళకి మూడో ఇంట్లో ఉండి ఆరో ఇంట్లో దృష్టి చూడటం వల్ల కుజుడు వల్ల వీళ్ళకి చాలా చాలా యోగ్యతను ఇస్తున్నారు. ఏ ప్రకారంగా అంటే వీళ్ళకి ధనలాభం చాలా బాగుంటుంది, మంచి ఆరోగ్యం బాగుంటుంది, కోరుకున్న విధంగా ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంగారు వస్తువులను కొనే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉంది. మీకు వృషభ రాశి వాళ్ళకి లాస్ట్ 2-3 మంత్స్ నుంచి కూడా నేను అదే చెప్తున్నాను, బంగారం కొనే అవకాశం, కాస్ట్లీ వస్తువులు కొనే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇన్ కేస్ మీరు ఇప్పటిదాకా కొనకపోతే ఇంకా మీకు ఈ అవకాశం 1 more month అంతా ఉంది. అందు అక్షయ తృతీయ కూడాను మనకి వైశాఖ మాసంలో బంగారం కొంటే ఇంకా చాలా మంచిది కాబట్టి బంగారం ఇప్పటిదాకా కొంటే గుడ్, లేదంటే ఇప్పటిదాకా అవకాశం లేని వాళ్ళు ఇంకా ప్రయత్నం చేయండి. బంగారం కొనే అవకాశం మీకు జ్యోతిష శాస్త్రం ప్రకారం చాలా అనుకూలంగా ఉందని మనం చెప్పాలి. తర్వాత వీళ్ళకి దృష్టి కనుక మనం చూసుకుంటే ఆరో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల వీళ్ళకి నూతన వస్తు సేకరణ, వివాదరహితంగా ఉంటారు. అంతేకాని శత్రుపీడ లేకుండా ఉంటారు. అన్ని విధాలా అనుకూలంగా ఉంటారు అని మనం చెప్పుకోవచ్చు అనమాట. అయితే 10వ ఇంట్లో దృష్టి ఉండటం వల్ల వృషభ రాశి వాళ్ళకి ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో బాగా ఏమంటారంటే ఎక్కువగా కష్టపడాల్సిన టైం ఎక్కువగా వస్తుంది. సదా సదా తిరుగుతూ ఉండే ఉద్యోగం, అన్కంఫర్టబుల్గా అంటే అప్పటిదాకా కంఫర్టబుల్గా ఉన్న జాబు మీకు ఏమని చెప్తారంటే చాలా ప్రెషర్ఫుల్గా అటు ఇటు బాగా తిరుగుతూ అంటే ఏమని చెప్తారంటే ప్రశాంతత లేకుండా కొంచెం అటు ఇటు తిరుగుతూ చేయాల్సిన జాబ్ సిచ్యువేషన్ పరిస్థితి మీకు ఎక్కువగా వస్తుంది. తర్వాత శుక్రుడు 10వ ఇంట్లో ఉండి 5వ ఇంట్లో దృష్టి ఉండటం వల్ల ఇది కూడా మీకు శుక్రుడు చాలా విపరీతమైన యోగ్యతనిస్తూ ఉన్నాడని చెప్పుకోవాలి. ఇలా కనుక చూసుకుంటే ఏ ప్రకారంగా శుక్రుడు మీకు యోగ్యతను ఇస్తూ ఉన్నారంటే వృషభ రాశి వాళ్ళకి పుష్టిం కాంతిం తదా కీర్తిం ఇష్టసిద్ధి కార్యసాధకం క్షీరాన్న భోజనం కుర్యా శుక్రే ఏకాదశే ఫలం. 11వ ఇంట్లో కనుక శుక్రుడు ఏకాదశి ఉంటే ఎలాంటి రిజల్ట్ ఇవ్వబోతున్నారు అంటే పుష్టిం చాలా పుష్టిగా ఉంటారు, కాంతిం కాంతివంతంగా ఉంటారు, కీర్తిం మంచి కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు, ఇష్టకార్య సాధకం మంచి మంచి పనులు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా క్షీరాన్న భోజనం మంచి భోజనం తింటూ చక్కగా హ్యాపీగా ఉంటారు. శుక్రుడి వల్ల ఉపయోగం. అంతేకాకుండా మనకి జయం అన్ని విధాలా జయప్రదంగా ఉంటుంది అంతేగాని చెప్తూ ఉంటారు మనకి. సో వీటితో పాటు మనకి నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే కృతికా, రోహిణి, మృగశిర 3 నక్షత్రాలు ఇందులో ఉంటాయి. మనకి ప్రతి కృతికా నక్షత్రం వాళ్ళకి చాలా ఛాలెంజెస్ ఉన్నాయి, ప్లస్ చాలా అవకాశాలు కూడా వీళ్ళకి ఉన్నాయి. ఫస్ట్ అవకాశం కనుక చూసుకుంటే వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, సౌఖ్యం ఉంటుంది, సంపదలు బాగుంటాయి, క్షేమప్రదంగా ఉంటారు. అయితే వీళ్ళకి ఛాలెంజెస్ ఎక్కడ ఉన్నాయంటే నాశనము, మృత్యు భయము చూపిస్తూ కలహము చూపిస్తుంది. అంటే గొడవలు పడే అవకాశము, ఏదైనా కనుక పని చేస్తే ఆ పనిలో వృద్ధి రాకుండా ఆ పని మధ్యలో ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు మృత్యు భయము, ఇప్పటిదాకా మీకు బాగా సపోర్ట్ ఇచ్చింది ఒకటి ఎక్కడన్నా మీకు ఈ సపోర్ట్ లేకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ తర్వాత రోహిణీ నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి చాలా అవకాశాలు ఉన్నాయి, ప్లస్ ప్రతికూల పరిస్థితులు కూడా ఉన్నాయి. వీళ్ళకి పాజిటివ్ సెన్స్లో కనుక చూసుకుంటే సౌఖ్యము, క్షేమప్రదంగా ఉంటారు. తర్వాత నెగిటివ్ ఆస్పెక్ట్లో చూసుకుంటే కలహము, నాశనము, మృత్యు భయము ఇవి వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. మృగశిర నక్షత్రం వాళ్ళకి లాభప్రదంగా ఉంటుంది, సౌఖ్యంగా ఉంటారు, క్షేమప్రదంగా కూడా ఉంటారు. వీళ్ళకి కలహము, మృత్యు భయము ఈ రెండు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి. తర్వాత ఇంతే కాకుండా రోహిణీ నక్షత్రం వాళ్ళకి కార్యహాని, ఏదైనా కనుక పని చేస్తే ఆ పనిలో ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా కృతికా రోహిణీ నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సూర్యుడు ఈ నక్షత్రాల మీద సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి సూర్యుడు సంచారం ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రం వాళ్ళకి కొంచెం హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆల్రెడీ ఎవరైతే హార్ట్ పేషెంట్స్ ఉన్నారో, స్టంట్స్ అవన్నీ ఎవరైతే వేసుకొని ఉన్నారో వాళ్ళు కొంచెం ఈ టయాన్ని గుర్తుపెట్టుకొని ఫుడ్ విషయంలోనూ తర్వాత లైఫ్ స్టైల్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఎక్కువగా ట్రావెల్ చేయకుండా, ఫుడ్ ఏది పడితే అది తినకుండా కొంచెం జాగ్రత్తగా కంట్రోల్గా ఉండాలని చెప్పేసి వాళ్ళకి ఒక సూచన. సో మనకి ఇవి కాకుండా పరిహారాలు ఎవరైనా కనుక చేసుకోవాలనుకుంటే వీళ్ళకి ఓవరాల్గా చూసుకుంటే కలహము, గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళకి కందులు 1 కేజీ దానం చేస్తే చాలా బాగుంటుంది. ఈ గొడవలు పెద్ద పెద్ద రేంజ్లో ఎక్కువగా జరుగుతూ ఉంటే వీటికి అమృత మృత్యుంజయ పాశుపత హోమం అభిషేకం చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. అంతేకాకుండా చండీ హోమం ఇంట్లో చేయించుకుంటే ఇంకా శుభప్రదంగా ఉంటుంది. వీళ్ళకి మృత్యు భయం కూడా ఎక్కువగా చూపిస్తూ జరుగుతూ ఉంటుంది కాబట్టి ఇంకా ఏమైనా కనుక వీళ్ళకి యక్ష రాక్షస పీడలు, దుష్టి, గ్రహ పీడలు, తర్వాత వీళ్ళని చూసి ఏడ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీళ్ళకి మన్యు పాశుపత అభిషేకం చేయించుకుంటే వీటికి సరైన సమాధానం చెప్పుకోవాలి. ఇవి కాకుండా ఇంకా వేరే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కనుక ఇండివిజువల్గా జాతకం చూసి పెళ్లి విషయాల్లో కానివ్వండి, తర్వాత ఇంకా కొన్ని వేరే జాబ్ ఆపర్చునిటీస్ చూస్తే ఇంకా చాలా క్లారిటీగా మనం వాళ్ళకి గైడెన్స్ ఇవ్వచ్చు. సో ఇది కాకుండా ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే మహన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చూపించుకుంటే వీళ్ళకి విశేషమైన ఫలితం వస్తుంది ఈ మంత్లో. సో ఈ మంత్లో అందరూ చక్కగా ఉండాలని చెప్పేసి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. శుభం, ధన్యవాదాలు.